జై డ్రైవర్, జై భారత్, జై జయహో రథసారథి. అధ్యక్షులు నేను మీ వాసు ఏలేటి. మార్చి ఇరవై రెండో తారీఖు చలో ఢిల్లీ అనేటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆల్ ఇండియా కమిటీ డ్రైవర్ల హక్కుల కొరకు ఇరవై నాలుగు కోట్ల మంది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లకు డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు మరియు డ్రైవర్ కమిషన్ ఏర్పాటు చేయడం కొరకు చలో ఢిల్లీ అనేటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాల నుండి మన జయహో రథసారథి కమిటీలో హాజరు కావడం జరుగుతుంది. అలాగే చలో ఢిల్లీ ప్రయాణంలో తెలంగాణ రాష్ట్ర జయహో రథసారథి కమిటీతో ఆత్మీయ కలయిక. డ్రైవర్ మిత్రులందరూ గమనించాలి, మన వృత్తికి గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడం కోసం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లంతా ఏకమై తమ వంతు కృషి చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా జయహో రథసారథి కమిటీ నుండి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా హాజరు కావడం జరుగుతుంది. మన వృత్తికి గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడం లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా డ్రైవర్ అసోసియేషన్లకు, యూనియన్లకు సహకరించాలని తెలియజేయడం జరుగుతుంది. జయహో రథసారథి. అధ్యక్షులు నేను మీ వాసు ఏలేటి.